హాయ్ అండి, అందరికీ నమస్కారం. AP DSC Telugu methodology most important bits అండి. ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది, ఇది సెకండ్ వీడియో అండి. అలాగే సోషల్ స్టడీస్, సైన్స్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ వీడియో చేయడం జరిగింది. అవి కూడా ప్రతి ఒక్కరూ చూడండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒక వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్గా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో స్పీడ్గా కావాలంటే రైట్ సైడ్ సెట్టింగ్స్లో ప్లేబ్యాక్ స్పీడ్ అని క్లిక్ చేయండి. మీకు నచ్చిన స్పీడ్లో వీడియో చూడవచ్చు. వీడియో చివరి వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. దృష్టోచ్చరణకు కారణం వినికిడిలో శ్రద్ధ వహించకపోవడమే అనే వాక్యంలో దాగిన ముఖ్య భాషా నైపుణ్యం శ్రవణం. కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రవేశపెట్టిన విద్యావేత్త ఫ్రోబెల్. క్రింది వానిలో విద్యా ప్రణాళిక ప్రయోజనాల్లో లేనిది? లేనిది ఆప్షన్ 4 అండి. ప్రణాళికల తయారీలో సమయం వృధా అవుతుంది, లేదు. విద్యా ప్రణాళిక ప్రయోజనాలు: లక్ష్యాత్మక విద్యను అందించుట, బోధన సులువుగా మారుతుంది, సకాలంలో పరీక్షలు నిర్వహించవచ్చు. బోధనాభ్యాసన ఉపకరణాలను ప్రతి ఉపాధ్యాయుడు తన బోధనలో సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి. పిల్లల నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని పాఠ్య సహపాఠ్య విషయాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పిన చట్టం RTE 2009. మాతృభాషా బోధన ప్రయోజనం కానిది? ఆప్షన్ 2 సృజనాత్మక ఎదగకపోవడం అనేది కాదు. మాతృభాష బోధనా ప్రయోజనాలు: ఆలోచన శక్తి పెంపొందించటం, ఆనందానుభూతి రసానుభూతిని పెంపొందించడం, సంస్కృతి సాంప్రదాయాలను పరిచయం అవ్వడం. బ్లూమ్స్ ప్రతిపాదించిన కృత్యాధార అభ్యాసన విధానం ఎవరి కేంద్రీకృతంగా ఉంటుంది? శిశు కేంద్ర విద్య. ఒక విద్యా సంవత్సరంలో ప్రాథమికోన్నత పాఠశాల తప్పక పనిచేయవలసిన కనీస పని దినాలు 220. దృశ్య బోధనోపకరణం కానిది రేడియో. దృశ్య బోధనోపకరణాలు వార్తాపత్రికలు, కరపత్రాలు, గోడపత్రికలు. కరపత్రాలు, గోడపత్రికలు. మూల్యాంకన ప్రయోజనం కానిది ఆనందానుభూతి రసానుభూతిని పెంపొందించడం అనేది కాదు. బోధన అభ్యాసనంలో లోపాలను గుర్తించి వివరించడం, విద్యార్థుల అభ్యాసన ఫలితాలను తెలుసుకోవడం, ప్రణాళికలు రచించి విద్యాభివృద్ధిని సాధించడం. నేర్చిన విషయానికి తగిన సొంత ఉదాహరణలు ఇవ్వడం అనేది అవగాహన. భాషా నైపుణ్యాల్లో ఎక్కువ కష్టంతో కూడుకున్నది లేఖనం. ఉపాధ్యాయుడు తన పాఠ్యబోధన లోపాలను ఏ విధంగా కనుగొంటాడు? స్వీయ మూల్యాంకనం. ద్విపార్శ్వ ఉపకరణం కానిది నమూనాలు. ద్విపార్శ్వ ఉపకరణాలు వర్ణచిత్రాలు, కథాచిత్రాలు, ఛాయాచిత్రాలు. లఘు ప్రశ్నల వల్ల ప్రయోజనం కానిది విద్యార్థికి ఒత్తిడి ఉండదు, త్వరగా జవాబులు గుర్తిస్తాడు అనేది కాదు. లఘు ప్రశ్నల వల్ల ప్రయోజనం స్వేచ్ఛాభావ ప్రకటనకు వీలుంటుంది, సంక్షిప్తంగా సమాధానాలు రాసే అలవాటు కలుగుతుంది, అసంబద్ధ సంబంధం లేని అంశాలు రాయరు. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం September 8. Language is the dress of thought. భాష ఆలోచనలకు ఆకృతి అన్న మహాశయుడు జాన్సన్. వ్యాకరణ బోధన ప్రయోజనం కానిది భవిష్యత్తులో మంచి రచయితలుగా తయారవుతారనేది కాదు. వ్యాకరణ బోధన ప్రయోజనాలు: విరామ చిహ్నాల వినియోగాన్ని తెలుసుకుంటారు. వాక్యంలో పదాల మధ్య గల సంబంధాలను తెలుసుకుంటారు. పదాలకు అర్థాలను సందర్భాలను బట్టి గ్రహిస్తారు. క్రింది వాటిలో మనోవైజ్ఞానిక పరీక్ష కానిది సాధనా పరీక్షలు. మనోవైజ్ఞానిక పరీక్షలు ప్రజ్ఞా పరీక్షలు, మూర్తిమత్వ పరీక్షలు, సహజ సామర్థ్య పరీక్షలు. బోధనా సోపానాల్లో మొదటిది ఉన్ముఖీకరణం. విస్తార పఠనానికి ఉపయోగపడేవి ఉపవాచకాలు. విద్యార్థులు సవర్ణదీర్ఘ సంధి ఏర్పడే విధానాన్ని గుర్తించడమనేది వివృత లక్ష్యం. విద్యార్థుల్లో అశ్రద్ధను పోగొట్టాలంటే చేయవలసినది బోధనోపకరణాలు చూపిస్తూ శ్రద్ధను పెంచుట. మన దేశంలో కృత్యాధార పద్ధతిని మొదటగా ప్రస్తావించిన కమిటీ ఈశ్వరీబాయి పటేల్ కమిటీ. దృశ్య శ్రవణ ఉపకరణం కానిది పోస్టర్లు. దృశ్య శ్రవణ ఉపకరణం పప్పెట్ షో, తోలుబొమ్మలాటలు, వీడియో చిత్రాలు. ఒక యూనిట్ను కొన్ని సబ్ యూనిట్లుగా విభజించుకున్న తరువాత ఒక్కొక్క సబ్ యూనిట్ను బోధించటానికి తయారుచేసే ప్రణాళిక పాఠ్య ప్రణాళిక. కనీస అభ్యసన స్థాయిలు దృష్టిలో ఉంచుకొని నీవు చేసే మూల్యాంకనం సామర్థ్యాధారిత మూల్యాంకనం. ధ్వనులకు ధ్వనులకు మధ్య ఉచ్చారణలోని పోలికలు, తేడాలు గ్రహించటం అనేది దీన్ని తెలియజేస్తుంది అవగాహన. వచ్ అనే సంస్కృత ధాతువు నుండి ఏర్పడని పదం శ్రవణం. వచ్ అనే సంస్కృత ధాతువు నుండి ఏర్పడేవి వాచనం, వాక్కు, వాచికం. ఒక గద్యాంశాన్ని ఒక కథలాగా విద్యార్థులకు తెలియజేసి వారి చేత ఆ కథను తిరిగి చెప్పించడమనేది ఈ పద్ధతి కథాకథన పద్ధతి. డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించిన వారు మాక్స్ ముల్లర్. దేశ పటాలు అనేవి దృశ్య ఉపకరణాలు. విద్యార్థుల అభ్యసన స్థాయిలను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ అవసరమైన చర్యలు చేపట్టి ప్రగతిని సాధించటానికి శాస్త్రీయంగా ఫలితాలను విశ్లేషించటానికి తోడ్పడే ప్రక్రియ నిరంతర సమగ్ర మూల్యాంకనం. లక్ష్యాలను సాధించటానికి విద్యార్థులకు ఉపయోగపడే మానసిక చర్యలను అవయవిక చర్యలు. అవయవిక చర్యలను ఏమంటారు? స్పష్టీకరణలు. నాటకీకరణ వలన ప్రయోజనం కానిది విద్యార్థులు అలసట చెందుతారనేది కాదు. నాటకీకరణ వలన ప్రయోజనాలు ఆకర్షణీయమైన నటన అలవడుతుంది. సభాకంపం పోతుంది. విషయాన్ని బాగా అర్థం చేసుకుంటారు. పద్యబోధన ప్రయోజనం కానిది విస్తార పఠనం అలవడుతుంది అనేది కాదు. రసానుభూతి, ఆనందానుభూతి, తాదాత్మ్యం కలుగుతుంది. సముచిత వైఖరులు పెంపొందుతాయి. నైతిక, ధార్మిక విలువలు పెంపొందుతాయి.
త్రిపార్శ్వ ఉపకరణాలను తయారు చేసుకోవడానికి ఉపాధ్యాయులకు శిక్షణనిచ్చే సాంస్కృతిక వనరుల శిక్షణా కేంద్రం ఇచ్చట ఉంది? ఢిల్లీ. విద్యార్థుల్లో జ్ఞాన నిర్మాణమే ప్రధాన లక్ష్యంగా విద్యా విధానం ఉండటం అవసరమని అభిప్రాయపడింది NCF 2005. మన రాష్ట్ర ప్రభుత్వం 1971వ సంవత్సరంలో పాఠశాలలో పరీక్షా ఫలితాల ఆధారంగా పిల్లలను తప్పించే పద్ధతిని రద్దు చేసింది. దీన్ని ఏమంటారు? నాన్ డిటెక్షన్ పద్ధతి. నిర్మాణాత్మక విమర్శనాత్మక దృష్టిని పెంపొందించుకొనుట అనేది భాష అభిరుచి. గిడుగు వెంకట రామ్మూర్తి గారి జన్మదినాన్ని ఏ దినోత్సవంగా జరుపుకుంటాం? తెలుగు భాషా దినోత్సవం. ఉత్తమ భాషణం లక్షణం కానిది? దోషాలతో మాట్లాడటం. ఉచిత నిర్బంధ విద్యా హక్కు బిల్లును లోక్సభ ఆమోదించిన తేదీ? ఆగస్టు 4, 2009. పాఠ్యపుస్తకాలు విద్యా ప్రణాళికలో లేనిది? మూల్యాంకనం. పాఠ్యపుస్తకాల విద్యా ప్రమాణాలలో పదజాలం, స్వీయ రచన, సృజనాత్మకత అనేవి ఉన్నవి. మంచి ప్రశ్నాపత్ర లక్షణం కానిది? కాఠిన్యత అనేది కాదు. మంచి ప్రశ్నాపత్ర లక్షణం విశ్వసనీయత, ఔపయోగిత, ప్రామాణికత. సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం తప్పని సరిగా జరగడాన్ని ఇలా అంటారు: నిత్యం. నాకు పరీక్షల్లో మంచి మార్కులు వచ్చాయి అని రఫీ చెప్పాడు. ఈ వాక్యాన్ని పరోక్ష కథనంలోకి మార్చగా. డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించిన వారు మాక్స్ ముల్లర్. ప్రభుత్వ కార్యాలయాల్లో పని తెలుగులోనే సాగాలి. సచివాలయ స్థాయి నుంచి ప్రభుత్వ ఉత్తర్వులు కూడా తెలుగులోనే రావాలని ఉత్తర్వులు జారీ చేయబడిన సంవత్సరం 1988. భాషా నైపుణ్యాల్లో ఎక్కువ కష్టంతో కూడుకున్నది లేఖనం. ముఖ భంగిమల్లో కరచాలనాల ద్వారా అభినయించేది ఏది? ఆంగిక అభినయం. ఒక సంవత్సర కాలంలో మొత్తం పాఠ్యాంశాలను బోధించడానికి తయారుచేసే ప్రణాళిక వార్షిక ప్రణాళిక. పాఠ్య ప్రణాళిక అవసరం లేనిది? సహపాఠ్య కార్యక్రమాలు. పాఠ్యబోధనా కార్యక్రమంతో పాటు పాఠశాలలో నిర్వహించే ఇతర విద్యా సంబంధ కార్యక్రమాలు సహపాఠ్య కార్యక్రమాలు. కిండర్ గార్డెన్ అర్థం శిశువుల తోట. కాల్డ్వెల్, కుక్, గాలిక్ అనే విద్యావేత్తలు కృషి చేసిన పదం క్రీడా పద్ధతి. మధురమైన భావమే కవిత్వం అన్న వ్యక్తి కార్లే. పద విభజనకు, ప్రతి పదార్థానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ పద్యాన్ని బోధించే పద్ధతి ఖండ పద్ధతి. బోధనాభ్యసన ప్రక్రియ ద్వారా వచ్చే ఫలితాలను అంచనా వేయడమే మూల్యాంకనం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ మీ, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much అండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Take care. Bye.